एमएस टीवी न्यूज की स्वागत नेटिवार वार्ता శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో నేడు బహుజన సమాజ్వాదీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా కొల్లకుంట వట్టే నాగరాజు కలెక్టర్ కార్యాలయంలో శనివారం రిటర్నింగ్ అధికారికి ఒక సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు ఈ సందర్భంగా ఆయన పాతికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్ని పార్టీలు వచ్చినా కూడా పేదలకు న్యాయం చేసిందేమీ లేదని ఉచిత పథకాలతో ప్రజలను మభ్యపెట్టి నిత్యవసర సరుకుల రూపంలో ధరలను పెంచి ప్రజలను కొల్లగొడుతున్నారు తప్ప ప్రజలకు న్యాయం చేసిందేమీ లేదని ఇలాంటి ప్రభుత్వాలను గద్దె దించడమే మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశమని ఆయన తెలిపారు నేను మీ కొల్లుకుంట అడ్డే నాగరాజు ఈరోజు ముఖ్య లక్ష్యంగా దూసుకెళ్తున్న భోజన సమాజ్ పార్టీ నుంచి ఇందుపూర్ పార్లమెంట్ స్థానానికి నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఇందుకు సహకరించిన బహుజన సమాజ్ పార్టీ నాయకులకు మరియు ఇందూపూర్ పార్లమెంట్ ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యోగపూర్వకు నమస్కారం తెలియజేసుకుంటున్నాం ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి ఎందుకంటే గడిచిన నలభై సంవత్సరాలు చూస్తున్నాం ఇందూపూర్ పార్లమెంటు డెవలప్మెంట్ అయిందంటే శూన్యం ఎందుకు చెప్తున్నానంటే దాదాపు ప్రతిరోజు ఐదు వేల నుంచి పదివేల మంది ఉద్యోగం కోసం పక్కనే ఉన్నటువంటి బెంగళూరు కావచ్చు మరియు హైదరాబాద్ కావచ్చు ఇలా వలసలు వెళ్తున్నారు అదేవిధంగా మెడికల్ విషయంలో చూసుకుంటే ఇందుపుర పార్లమెంట్లో ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ అనేది ఎక్కడ కనబడడం లేదు సో ఇవన్నీ మనం సాధించుకోవాలంటే ఇప్పుడు జరిగిపోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజల పార్టీ హజన సమాజ్ పార్టీ అయినటువంటి గుర్తు ఏను గుర్తు మీరందరూ అమూలమైన ఓటు వేసి వేయించి హిందూపూర్ పార్లమెంట్ లో పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థులను మరియు ఎంపీ అభ్యర్థి నన్ను అఖండ మెజార్టీ గెలిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గానికి కొల్లకుంట నాగరాజు వండే సామాజిక వర్గం బిడ్డ నామినేషన్ దాఖలు చేయడం అనేది ఎస్సీ ఎస్టిపిసి మైనార్టీలకు ఇది సువర్ణ అవకాశము ఆంధ్రప్రదేశ్లో ఏ రోజు కూడా రెండు పార్టీలు అధికారాన్ని చేపట్టి అభివృద్ధిని సునీత చేస్తున్నారు హిందూపుర పార్లమెంట్ వ్యాప్తంగా కాకపోతే ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధిని కానీ జరుగుతున్నటువంటి యొక్క విద్వాసాలను కానీ